హల్లెలూయా. మరి చాలామంది ఇక్కడ ఉన్న బాప్తిసం తీసుకున్న బిడ్డలు పేర్లు చెప్పడానికంటే వారందరూ వాక్యం చేత పట్టబడి ఆ దినాలలో మరి ప్రభు రక్షణ తీసుకున్నారు. మరి అంత ఆత్మీయులు మరి మైకిల్ గారు, దేవునికి స్తోత్రం కలుగునుగా. అంతేకాదు, మనము బహిరంగ సభలు పెట్టుకున్నప్పుడు కూడా ఒకటి రెండు పర్యాయాలు మరి వాక్యం అందించడానికి కూడా వచ్చారు. ఆత్మీయులు వారు, అభిషేకం పొందినటువంటి వారు. వారు ఒక టైటిల్ పెట్టుకుంటారు, పాస్టర్ గారని అనరు కానీ ఎవాంజలిస్టు అని అంటారు. అంటే ఎక్కడ సువార్త లేదో అక్కడికి వెళ్ళి సువార్త అందించేటువంటి ఒక సాధనం ఆయన. దేవునికి స్తోత్రం కలుగునుగా. మరి ఈ మధ్యలో మరి వారికి మాకు ఉన్నటువంటి కొన్ని పరిస్థితులు అంటే ఏమి కాదు, కొంచెం దూరం ఎడబాటు అయ్యింది. ఏదేమైనా దేవుడు మళ్ళా ఎడబాటును సరిచేసి మన మధ్యలోనికి రావడం అనేది చాలా సంతోషం. వారిని గురించి ఒక మాట నేను చెప్పాలి. ఎందుకంటే అపోస్తులైన పౌలు సువార్త పరిచర్య నిమిత్తము దేవుని చేత ఎన్నిక చేయబడి ఆయా ప్రాంతాలు వెళ్ళి అక్కడ సువార్తను అందించి అక్కడ రక్షణలోకి అనేక మందిని నడిపించి ఆ బాధ్యత కొంతమందికి అప్పగించి మరలా వేరొక ప్రాంతానికి వెళ్ళి అక్కడ కొంతమందిని సిద్ధపరిచి బలపరిచి మరలా ఇంకొక వేరే ప్రాంతానికి. అంటే నేను అంటాను, అంతటి వాళ్ళు మనం కాకపోవచ్చు మానవులుగా, కానీ దేవుడు అందులో కొంత తలాంతును దేవుడు వారికి ఇచ్చారు. దేవునికి స్తోత్రం కలుగునుగా. మంచి ప్రార్థనా పరులు వారు, ఆత్మీయులు. మరి ముందుగానే ప్రతి విషయాన్ని కూడా ప్రార్థనాపూర్వకంగా బయలుపరచగలిగినటువంటి శక్తిమంతులు వారు. చాలా పర్యాయాలు వ్యక్తిగతంగా మా కుటుంబాల్లో, మా ఇంట్లో మరి ఉన్న దినాల్లో వారు మాతో పాటు ఉండి ప్రార్థన చేసి ఎన్నో అద్భుత కార్యాలు జరిగించినటువంటి మరి ఒక బలమైన సాధనం ఎవరు అంటే మైకేల్ గారు. దేవునికి స్తోత్రం కలుగును. మరి అలాంటి వారు మన మధ్యలో ఉండడం చాలా సంతోషం. అందుని బట్టి నేను కూడా ఎంతో సంతోషిస్తున్నాను. మరి ఉదయం నుంచి రావాలని చాలా ఆశపడుతూ అలాగా వాతావరణం అనుకూలించగా నేను రావడానికి నాకు ఆరోగ్యం సహకరించగా నేను ఎదురు చూస్తూ అలా ఉండిపోయాను. దేవుని మహాకృపను బట్టి ఈ చివరి రాత్రిలో ఒక గంట అయినా వారితో ఉండడానికి దేవుడు కృపనిచ్చినందుకు నేను కూడా ఎంతో సంతోషిస్తున్నాను. దేవునికి స్తోత్రం. ఎందుకు అంటే ఆ ఆత్మీయ స్పిరిట్ అలాంటిది, ఆ పరిశుద్ధాత్మ శక్తి అలాంటిది. మరి వారు మన మధ్యలో ఉండడం నేను చాలా సంతోషపడుతున్నాను. మరి వారు అనేకమైన తలాంతులు కలిగి చక్కని పరిచర్య చేస్తూ అనేక ఆత్మలను, ఎలాంటి ఆత్మలు అంటే కరడుగట్టిపోయిన ఆత్మలను సైతము దేవుని వైపు త్రిప్పగలిగిన శక్తిని దేవుడు వారికి ఇచ్చారు. స్తోత్రం చెబుదాం.
హల్లెలూయా, హల్లెలూయా. మన సంఘాల్లో కూడా అలాంటి వారు ఉన్నారు కొంతమంది. దేవుడు అలాంటి వారిని కూడా దేవుడు ఏం చేశాడు? దేవునిలోనికి, రక్షణలోనికి నడిపించడానికి గత దినాలు మనకి జ్ఞాపకం వస్తున్నాయి. దేవునికి స్తోత్రం కలుగును. అలా చెప్పుకుంటే పోతే చాలా ఉన్నాయి. కానీ అలాంటి ఆత్మీయ దైవజనులు మన మధ్యలో ఉండడం చాలా సంతోషం. ఇలాంటి కూడిక వారి ద్వారా మన సంఘానికి ఆత్మీయంగా బలపరచడానికి దైవజనులకు పెట్టిన తలంపు మరీ మరి గొప్పదని నేను ఆశిస్తున్నాను. అందులో మీరు పాలిభాగస్తులైన వారందరూ మీరు ధన్యులు. ఆల్రెడీ మధ్యాహ్నం సెషన్లో దేవుని వాక్యం చేత బలపరచబడ్డారు. ఇప్పుడు కూడా దేవుడు తన కుమారుని బలపరిచి మనతో మరి మాట్లాడి మనల్ని బలపరచడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఈ సమయంలో మరి ఈ సమయాన్ని నేను ఎక్కువ వృధా పరచకుండా ఎక్కువ సమయాన్ని వారికి ఇచ్చి వారి ద్వారా మనం బలపరచబడడం మంచిదని ఆశిస్తూ ఈ నా శుభాలు ముగిస్తున్నా. దేవుడి మాటలు మనందరి కొరకు దీవించునుగాక.
Thank you. అయ్యగారికి ప్రత్యేకమైన వందనాలు. మరి కొన్ని అమూల్యమైనటువంటి విషయాలు ఇలాగే మైకిల్ గారి యొక్క పరిచర్యలో దేవుడు చేసినటువంటి కార్యాలు వివరించుట ఎంతో సంతోషం. ఇక వారి వారి కుటుంబాన్ని, వారి పరిచర్య ప్రభు బహుగా దీవించాలని ఆశపడుతున్నాను. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. ఈ సమయంలో దైవజనులు మైకిల్ అయ్య గారికి సమయం అప్పగిస్తున్నాను. అందరూ చప్పట్లు కొడదాం.
ఒకసారి పాజ్ చేయాలి. నేరుగా మనము వాక్య భాగంలోనికి వెళ్దాం. మంచిది. ఉదయకాల సమయంలో మనము కొన్ని విషయాలు ధ్యానం చేసాం. సంఘం ఎంతమందికి గుర్తున్నది? ఏ విషయాల మీద మనం మాట్లాడాం? ఒక్కొక్కరు చెప్పండి, ఏ విషయాల మీద మనం మాట్లాడామో. ఎవరైతే దేవుని పని పట్ల, దేవుని పని పట్ల ఎవరైతే ఒక తాపత్రయాన్ని కలిగి ఉంటారో, దేవుని పని పట్ల ఎవరైతే ఒక తాపత్రయాన్ని కలిగి ఉంటారో వారికి ఏమున్నది? వారికి జీతం ఉన్నది. ఎందుకు? పనివారు జీతమునకు పాత్రులు. ఏంటి ఆ జీతము అంటే? జీతము అనగానే మనం అందరం అనుకుంటాము, మన కళ్ళ ముందు జీతం అనగానే రపరప రప రంగు నోట్లు కనబడతా ఉంటాయి. జీతం అంటే రంగు నోట్లు మాత్రమే కాదు, కానీ ఒక్కొక్క జీవితానికి ఒక్కొక్క జీతం, ఒక్కొక్క జీవితానికి ఒక్కొక్క జీతం. ఎలాగంటే ఒక వ్యక్తికి డబ్బులు అవసరం లే, ఆ వ్యక్తికి ఏం కావాలో తెలిసిన ఆ వ్యక్తికి ఒక స్వస్థత కావాలి. హల్లెలూయా. ఆ వ్యక్తికి తనకు కావలసినటువంటి ఒక స్వస్థత, తనకి కావలసినటువంటి ఒక ఆరోగ్యం వచ్చింది అనుకోండి, 10 లక్షల రూపాయలు ఎదురుగా పెట్టిన కలగలేనటువంటి సంతోషము ఆ వ్యక్తికి కలుగుతుంది. మరి అది జీతం కాదా? దేవునికి స్తోత్రం. అది కూడా ఒక జీతమే. అలాగే మరొక వ్యక్తికి ఉంటది. ఇప్పుడు నాలాంటి వ్యక్తికి జీతం ఏమిటి అంటే, నాకు ఒక 4 దేశాలు తిరగడానికి దేవుడు ద్వారాలు తెరిచాడు అనుకోండి, నాకు పెద్ద జీతం అది. వెంటనే నేను ఎంతో సంతోషంతో ఆ ప్రాంతాలకు వెళ్ళటానికి నన్ను నేను సిద్ధపరచుకుంటాను అన్నమాట. ఒక నెల రోజుల్లో అన్నీ నేను ట్యూన్ చేసుకుంటాను. అది నాకు ఒక రకమైనటువంటి జీతం, అటువంటి అవకాశాలు. అలాగే ఒకరికి కావాలి, ఏదో కావాలి, ఒక గర్భఫలము కావాలి, లేదు అనుకుంటే కుటుంబంలో ఒక ఐక్యత కావాలి, అవునా? లేదు అనుకుంటే ఏదో ఇతరత్ర సమస్య. మీ సమస్యకు మీరు పరిష్కారాన్ని పొందుకోవటమే మీ యొక్క జీతం. దేవునికి స్తోత్రం. ప్రియమైన వారులారా, ఇది దేవుడు మనకి ఇస్తాడు. ఇవన్నీ మనం పొందుకోవాలనే దానికి మనం ఉదయకాల సమయంలో ఏం చెప్పుకున్నామంటే, ఆయన పని చేసేవారికి జీతం ఉన్నది. రెండు, ఆయన పని వారిని ఆయన ఎంత మాత్రం కూడా అలక్ష్యము చేసేవాడు కాదు. ఎందుకంటే ఆయన పనివారు కావాలి. కోత విస్తారముగా ఉన్నది, పనివారు కొద్దిమందే, కోతకు మీరు పనివారిని వేడుకొనండి అని చెప్పేసి దేవుడు చెప్తారు. ఇప్పుడు కూడా చాలా పని జరుగుతున్నట్టుగా మనం చూస్తున్నాం కదా. కానీ వాస్తవం చెప్పాలి అనుకుంటే దైవిక చిత్తానుసారమైనటువంటి పని కన్నా వేరే వేరే పనులు ఎక్కువగా జరుగుతున్నాయి పరిచర్య అనేటటువంటి పేరు మీద మనము గ్రహించవచ్చు, అవునా? అది కాదు అంటే పేరు కోసమో ఖ్యాతి కోసమో అనేక రకాలైనటువంటి ఆలోచనలతో జరుగుతూ ఉంటూ ఉన్నాయి. అది కాదు, కానీ దేవుడు ఆశించేటటువంటి ఒక పని ఉన్నది, దేవుడు కోరుకుంటున్నటువంటి ఒక పని ఉన్నది. అది గ్రౌండ్ లెవెల్లో జరిగేటటువంటి ఒక పని అయి ఉంటూ ఉన్నది. అంటే సాగు చేసేవాడు ఎక్కడ చేయాలంట? నేల విడిచి సాగు మనం ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనం చేయలేము. మనం పని చేయాలంటే ఎక్కడికి వెళ్ళాలా? నేల మీద మనము ఉండాలి, అంటే గ్రౌండ్ వర్క్ మీద ఉండాలి అన్నమాట. ఆ విధంగా పని చేయటానికి పని చేసేవారు ఎవరైతే ఉంటారో అటువంటి పని వారిని గురించి దేవుడు తృష్ణ కలిగి ఉంటూ ఉన్నారని కూడా మనం చెప్తున్నాం. దేవునికి స్తోత్రం. మరొక మాట కూడా మనం జ్ఞాపకం తెచ్చుకున్నాం, జ్ఞాపకం చేస్తున్నాను. ఏంటి అంటే ఒక భక్తుడు ఏమంటున్నాడు 118వ కీర్తనలో, నేను చావను, సజీవుడై యెహోవా క్రియలను వివరించెదను అని అన్నాడా? అంటే అతను ఒక కోరుకుంది, బ్రతకాలని కోరుకుంది. ఎందుకు బ్రతకాలని కోరుకుంది అంటే వేరే ఆ పనులు ఈ పనులు ఇతరత్ర పనులు చేయాలనేటటువంటి ఉద్దేశాలతో అతను బ్రతకాలని కోరుకోవటం లేదు.
దేని కొరకు బ్రతకాలనుకుంటున్నాడు ఆయన? నేను బ్రతుకుతాను, నేను బ్రతికి యెహోవా క్రియలను నేను వివరిస్తాను అని అంటున్నాడు. అదే ఆయన యొక్క డిజైర్ అయి ఉంటూ ఉన్నది. అందుకే అంటున్నాడు, I shall not die but I live and I declares the works of our God Almighty. నా దేవుని యొక్క కార్యాలను నేను వివరిస్తాను, నేను చావను అని అంటున్నాడు. That is his desire about his life. ఆయన జీవితం గురించి అది ఆయన యొక్క కోరిక అయి ఉంటూ ఉన్నది. అటువంటి కోరిక కలిగిన వారి యొక్క జీవిత దినాలు పొడిగించబడతాయా, పొడిగించబడవా? ఎందుకు పొడిగించబడతాయి? అతను దేవుని పని చేయడానికి ఆయన సిద్ధ మనసును కలిగి ఉన్నాడు. అతను బ్రతకాలని తాపత్రయం కలిగి ఉన్నాడు. ఎందుకు బ్రతకాలనుకుంటున్నాడు అంటే, దేవా నేను నీ కొరకు ఇది చేయాలనుకుంటున్నాను, నేను నీ కొరకు ఇది చేయాలనుకుంటున్నాను, నేను అక్కడికి వెళ్ళాలనుకుంటున్నాను. ఆ విధమైనటువంటి తాపత్రయం కలిగిన వాడుగా ఉన్నాడు. కనుక దేవుడు తనకి ఆరోగ్య విషయంలోనైతేనేమి, ఫిట్నెస్ విషయంలోనైతేనేమి, ద్వారాలు తెరిచే విషయాలు అయితేనేమి, అవకాశాలు ఇచ్చేటటువంటి విషయాల్లో అనేక రకాలుగా దేవుడు ఆ కుటుంబ జీవితంలో కానీ, ఆ వ్యక్తి జీవితంలో కానీ, ఆ యొక్క సంఘాల్లో ఎవరైతే తాపత్రయాన్ని కలిగిన వారుగా ఉంటారో వారి ఎడల దేవుడు తన బాహుబలాన్ని చూపించేవారుగా ఉంటారు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన వాళ్ళు, ఇది మనం అనుకున్నాం, అవునా? జీవ మరణములు యెహోవా వశం అని చెప్పుకున్నాము. రెండవదిగా జీవ మరణములు మన నాలుక వశము, దాని యందు ప్రీతి పడు వారు దాని యొక్క ఫలము అనుభవించెదరు అని చెప్పాం. అంటే పొద్దున్న రాలేని వారి కోసం కూడా, రాలేదు కదా, బాబు గారు కూడా రాలేదు. ఏం కావాలి మనకి? జీవము మాట్లాడేవారుగా ఉండాలా. రెండవది దాని యందు ప్రీతి, ప్రీతి అన్నమాట. ప్రీతి కలిగిన వారంటే ఏమవుతారట? They will get their fruit అన్నమాట. వారు వారి యొక్క ఫలాన్ని పొందుకొని దాన్ని అనుభవిస్తారు, దాన్ని ఎంజాయ్ చేస్తారన్నమాట. కనుక ఏం మాట్లాడాలా మనం? జీవం మాట్లాడాల. హల్లెలూయా. మన దేవుడు జీవ ప్రదాత. మన జీవము ఆయన యొద్ద దాచిపెట్టబడి ఉన్నది. మన జీవము ఆయన యొద్ద అది దాచిపెట్టబడి ఉంటున్నది. ఆయన జీవ ప్రదాత అయి ఉంటూ ఉన్నారు. కనుక మనం ఏం మాట్లాడుతూ ఉండాలంటే జీవం మాట్లాడుతూ ఉండాలి. ప్రియమైనటువంటి రావిలంక దేవుని యొక్క సంగమా, దేవుని పని కొరకు మిమ్మల్ని మీరేం చేసుకోమని చెప్పడం జరిగింది. ఉదయకాల సమయంలో సిద్ధపరచుకోండి. ఇంకొక వేరే ఏది కూడా పెట్టుకోవద్దు. అల్టిమేట్గా ఏం పెట్టుకోవాలా? ఈ భూమి మీద మీకు ఒక పని ఉన్నది. ఆ పని చేయడానికి మిమ్మల్ని మీరు ఎప్పుడైతే ట్యూన్ చేసుకుంటూ ఉంటారో ఆ పని చేయడానికి దేవుడు మీకు అవకాశాలు ఇస్తారు.
మీరు ఆ పని చేస్తూ ఉంటూ ఉండగా ఆ పనికి తగినటువంటి జీతము మీకు వస్తూ ఉంటది. జీతం అంటే మళ్ళీ చెప్తున్నాను, నోట్లు మాత్రమే కాదు, మీకు ఏది కావాలో అది మీ వద్దకు రావటము జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఆయనకు పనివారు కావాలి. మరి నీవు ఒక పనివాడిగా, నీవు ఒక పనివంతురాలుగా ఉండటానికి నీవు ఇష్టాన్ని కలిగి ఉన్నావా? చెప్పండి, ఇష్టాన్ని కలిగి ఉన్నారా? రెండవది, ఆయన పని చేయడానికి కావలసినటువంటిది ఏమిటి అంటే, ఆయన ఎదుట ప్రభా నేను సిద్ధముగా ఉన్నాను, మీరు నన్ను వాడుకోండి, మీరు నన్ను వాడుకోండి. అర్హమైనటువంటి నేను సిద్ధముగా ఉన్నాను. ఒకవేళ మనందరి యొక్క జీవితాల్లో మనుషులు కనుక ఆయా పరిస్థితుల్లో ఫాస్ట్గా పరిగెడతాం, మరికొన్ని పరిస్థితుల్లో ఒక స్లోగా ఉంటాం, మరికొన్ని పరిస్థితుల్లో ఏదో దిక్కుమాలిన బలహీనతలు అప్పుడప్పుడు ఏమవ్వచ్చు, పడడం కూడా జరుగుతూ ఉంటది. ఎందుకంటే మనం దేనికి అతీతులము కాము, అవునా? సొలొమోను లాంటి జ్ఞానవంతులము కాకపోవచ్చు, కానీ సొలొమోను పడ్డాడా లేదా? హెబ్రీ రాసిన 11వ అధ్యాయంలో ఆ విశ్వాసపు వీరుల యొక్క జాబితాలో ఆ మహాజ్ఞాని అయినటువంటి సొలొమోను పేరే లేదు. ఇది చాలా విచిత్రంగా ఉంటది, అవునా? సొలొమోను మహారాజు గారి యొక్క పేరు లేదు ఆ విశ్వాసపు వీరుల జాబితాలో, అవునా? దావీదు లాంటి గొప్పవారం కూడా మనం కాదు, అవునా? అంత 40 సంవత్సరాలు ఇజ్రాయెల్ ప్రదేశాన్ని, ప్రాంతాన్ని పరిపాలన చేసినటువంటి ఒక వ్యక్తి ఏమయ్యాడండి? ఆయన కూడా ఒక సందర్భంలో మరొక వ్యక్తి ఉన్నాడు, సంసోను, అవునా? సంసోను చాలా బలవంతుడు, కానీ అంతే అదే రీతిలో ఎంతో బలహీనుడిగా ఉన్నాడు. మనం సంసోను లాంటి బలవంతులము కాము, దావీదు లాంటి వాళ్ళము కాము. దేవుని యొక్క కృప మనల్ని ఏం చేసేస్తుంది? కాచుతుందని చెప్పవచ్చు. దేవుని కృప ఏం చేస్తుంది? మనల్ని కాస్తుంది, మనల్ని తప్పిస్తుంది అని మనం చెప్పుకోవచ్చు. ప్రియమైన వారు, ఇటువంటి పరిస్థితుల్లో ప్రభా నేను నీ దగ్గరకు వస్తున్నాను, మీరు నన్ను ఏం చేయండి, నన్ను మీరు ట్యూన్ చేయండి, నన్ను మీరు ట్యూన్ చేసి మీ పని చేయటానికి తగిన రీతిలో ఈ పాత్రని మీరు ట్యూన్ చేయండి ప్రభా అని ఆయన దగ్గరకు వచ్చి మనము కొద్దిగా కనిపెట్టినట్లుగా అయితే, ఇందాక యోవేలు గ్రంథంలో మనం ఉదయకాల సమయంలో మనం చూసుకున్నాం కదా, ఏం చేసుకున్నాము? మనము అంగలార్చడం మొదలు పెడితే, మనం ఒక ఉపవాస దినాన్ని మనం ప్రతిష్ఠించుకోగలిగితే, ఎవరికి తెలుసు దేవుడు చేయాలనుకుంటున్నటువంటి కీడును చేయక మన మీదకి దీవెనను కుమ్మరిస్తాడు కదా. కుమ్మరించడని మనం చెప్పగలుగుతామా అని కూడా మనం ఉన్నది. సో దేవుడు చేయకుండా ఉండునా? దేవుడికి స్తోత్రం. ప్రభా నేను సిద్ధపడుతున్నాను ప్రభా, నాకు మీరు సహాయం చేయండి ప్రభా, నేను మీ పని కొరకు నేను తాపత్రయాన్ని కలిగి ఉన్నాను ప్రభా, నాకు ఈ కోరిక ఉన్నది ప్రభా. మీరు దేవుని దగ్గర. ఇది మనం ఉదయకాల సమయంలో మాట్లాడుకున్నటువంటి సబ్జెక్ట్, అవునా? మరి ఎంతమంది సిద్ధం కలిగి ఉన్నారు? ఉన్నారా? హల్లెలూయా.
Praise the Lord. మంచిది. ఈ వారములోనే ఒక 3 దినాలు సిద్ధ మీరు ట్యూన్ ఒక టైం పెట్టేసుకోండి. మీరందరూ ముందు మాట్లాడుకోండి, అవునా? ఒక 3 రోజులు మీ ఇంట్లో ఉంటే ఇంట్లో, లేదా ఇక్కడ కూర్చోగలిగితే ఇక్కడ దేవుని పని కొరకు ఏదైతే చేయాలనుకుంటున్నారో దాని కొరకు మిమ్మల్ని మీరే ఒక కొన్ని డేస్ ఫిక్స్ చేసుకొని మీరు నిర్ణయం తీసుకోగలిగితే దేవుడు ఏం చేస్తారో చూద్దాం. మనకి తెలీదు, కానీ ఏమైనా చేయడానికి సామర్థ్యం మనము కూర్చోగలిగితే. ఏమండి, ఆయన ఒక మంటను సంఘములలో ఒక ఉజ్జీవాన్ని తీసుకొని రావాలని ఆయన తాపత్రయాన్ని కలిగిన వారిగా ఉన్నారు. కానీ మనము దానికి ఒక అడుగు ముందుకు వేసేవారుగా ఉండాలి. Are you ready? Yes, to enter into His presence and to get revival, to see some supernatural miracles in our life, to get whatever we want. అవునా? మనకి ఏం కావాలి అది దేవుని దగ్గర నుంచి మనం పొందుకోవటానికి ఒక సమయం తీసుకొని మనం వచ్చేద్దాం. దేవునికి స్తోత్రం. ఇతరత్ర విషయాల పట్ల మనం ఎంత తాపత్రయాన్ని కలిగి ఉంటాము. పిల్లలకు కావాలి అని చెప్పేసి ఎన్ని రకాల తాపత్రయాలు కలిగి ఉంటారు, అవునా? లక్షల రూపాయలు ఖర్చు పెట్టే వాళ్ళు కూడా ఉంటారు, అవునా? అదొక తాపత్రయం. ఎన్నో వైద్యుల దగ్గరికి వెళ్తూ ఉంటారు, అవునా? ఏదో ఒక తాపత్రయం, తనను తను బాగు చేసుకోవడానికి ఎన్నో ప్రదేశాలకు మరొక వ్యక్తి వెళ్తూ ఉంటాడు, అవునా? ఏదైనా ఫ్రాక్చర్ అవుతుంది, ఎన్నో సందర్భాలు ఎంతో మంది దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇదంతా తాపత్రయమా కాదా? డబ్బులు సంపాదించాలి, మనిషి ఎంత తాపత్రయపడుతున్నాడు, అవునా? ఇవన్నీ సహజమే, చెయ్యాలా. The same way దేవుని యొక్క చేతిలో మనము ఒక పనిముట్టుగా వాడబడటానికి ఉండటానికి కూడా ఒక తాపత్రయాన్ని మనం ప్రదర్శించాలి, అవునా? తాపత్రయాన్ని ప్రదర్శించకుండా మనం ఆయన చేతిలో వాడబడ తాపత్రయాన్ని మనం, ఆ తృష్ణను మనం ప్రదర్శించాలి, ఆ తాపత్రయాన్ని మనం ప్రదర్శించాలి. ప్రభా, నీవు మమ్మల్ని వాడుకోవడానికి సమర్థుడవు, నీవు మమ్మల్ని లేవనెత్తడానికి సమర్థుడవు, ఏలయనగా నీవు దేవుడవు కనుక నేను తృష్ణ కలిగి ఉన్నాను, మీరు నన్ను నిలబెట్టుకోండి, మీరు నన్ను వాడుకోండి, మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, నేనైతే ఇదిగో నన్ను నేను సిద్ధపరచుకుంటూ ఉన్నాను, మా సంఘములో మీరు కదలండి ప్రభువా. దేవుడు కదలడు అని ఎవరు చెప్పగలుగుతారా? ఏమ్మా చెప్పండి, దేవుడు కదలడు అని చెప్పగలుగుతారా ఎవరైనా? ఇది మన ఉదయకాల సమయంలో నేర్చుకున్నది. మీకే కాదు, నాకు కూడా ఇది అనివార్యమే, నాకు కూడా ఇది అవసరమై ఉంటూ ఉన్నది. ఆమేన్. రండి, ఈరోజు ఇప్పుడు వాక్య భాగంలోకి వెళ్ళిపోయి మనం త్వరగానే ఒక 10 గంటల కల్లా ముగించేసుకుందాం. అంతే కదా, అంతే కదా. ఓకే. యోహాను సువార్త 5వ అధ్యాయం 33 నుంచి 35 వచనం.
మీరు యోహాను వద్దకు కొందరిని పంపితిరి. అతడు సత్యమునకు సాక్ష్యమిచ్చెను.
సాక్ష్యం ఇచ్చెను.
నేను మనుష్యుల వలన సాక్ష్యం అంగీకరింపబడను, కానీ మీరు రక్షింపబడవలెనని ఈ మాటలు చెప్పుచున్నాను. అతడు మండుచు ప్రకాశించుచున్న దీపమై ఉండెను.
అతడు మండుచు దీపమై ఉన్న, అతడు మండుచు ప్రకాశించుచు ఉన్నటువంటి దీపమై.
ప్రకాశించుచున్న దీపమై ఉండెను.
ఎవరైనా బాప్తిసం ఇచ్చేటటువంటి యోహాను అంటే మనలో మనకి ఇక్కడ చిన్న ఒక సబ్జెక్ట్ ఉంది ఇందులో. అతనికి ఒక కొన్ని క్వాలిటీస్ ఉన్నాయి ఇక్కడ. ఏంటా క్వాలిటీస్? ఆయన ఏమై ఉన్నాడు? ఆయన మండుతూ ఉన్నాడు ఒకటి. రెండవదిగా ప్రకాశించుచున్నటువంటి ఒక దీపముగా కూడా ఉన్నాడు. ఆయన లోపల ఒక మంట ఉన్నది. రెండవదిగా ఆయన ఒక దీపముగా ఉంటూ ఉన్నాడు. చూడండి, కటిక చీకట్లో ఒక చిన్న లాంతరు మనం వెలుతురు కనిపిస్తే సుదీర్ఘ తీరానికి అది కనబడుతుందా కనబడదా? ఒక కొండ మీద ఒక చిన్న లైట్ పెడితే కనిపిస్తుందా కనిపించదా? ఖచ్చితంగా దాని యొక్క లక్షణం అది. మనం ఎంత సుదీర్ఘ తీరంలో ఉన్నామా అనేది కాదు సబ్జెక్ట్. అక్కడ మంట ఉన్నది అంటే ఆ మంట ఎంత దూర ప్రాంతానికైనా కనబడుతుంది. రెండవదిగా మనం ఇంత మారుమూల ప్రదేశంలో ఉన్న మనలో యొక్క మంట ఉన్నట్లుగా అయితే ఆ మంట ఎవరికి కనబడుతుంది? కనబడవలసిన వారికి అది కనబడుతూనే ఉంటుంది. ఇది ఒక పాయింట్. అయితే ఆయన ఎక్కడ మండుతున్నాడు? ఎక్కడ మండుతున్నాడు? చూడండి, మత్తయి సువార్త 3వ అధ్యాయం, చిన్న సబ్జెక్టు. మత్తయి సువార్త 3వ అధ్యాయం 5 నుంచి 6 వచనాలు.
ఆ సమయమున యెరూషలేము వారును యూదయ వారందరును
1, 2 వచనాలు చదవండి.
ఆ దినములయందు
ఆ దినములయందు బాప్తిస్మమిచ్చు యోహాను వచ్చి పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, యూదయారణ్యములో
మారు మనసు పొందుడని యూద అరణ్యములలో ప్రకటించుచుండెను. అని ఎక్కడ మండుతున్నాడు ఆయన? ఆ మనుషుడు మండుచు ప్రకాశించుచున్నటువంటి దీపముగా ఉన్నాడని ఉంది కదా. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఇప్పుడు మండాలి అంటే, మనము మండాలి, మనుషులు చాలా మంది మనము ప్రకాశించాలి అంటే, మనము మండాలి అంటే మనం ఎక్కడ ఎక్కువగా మండడానికి ఇష్టపడతాం చెప్పండి? ఎక్కడ జనసంచారం ఎక్కువగా ఉంటుంది? అవునా? చూస్తూ ఉంటాం. ఎక్కడ ఫ్లెక్సీలు కనబడతాయి? ఫ్లెక్సీలు ఎక్కడ కనబడుతున్నాయి మీకు చెప్పండి అలా? జనాలు ఎక్కువ ఉంటారు అక్కడే కదా, పెద్ద పెద్ద మార్కెట్లో, పెద్ద 4 రోడ్ల సెంటర్లో, అవునా? ఫొటోస్ మనకు కనబడుతూ ఉంటాయి. ఏదంతా సెల్ఫ్ ప్రమోషన్స్, నాకైతే ఇష్టం ఉండదు, అవునా?
జనాల సంచారం ఎక్కడైతే ఎక్కువగా ఉంటుందో అక్కడికి వెళ్ళి ఏమవుతున్నాయి? అక్కడే కనబడుతూ ఉంటాయి పెద్ద పెద్ద పోస్టర్స్. అక్కడ వారు మండడానికి, అక్కడ ఒక దీపముగా ఉండటానికి, మేము ఇక్కడ ఉన్నాము అనేటటువంటి విధానంలో ప్రదర్శించబడుతూ ఉంటూ ఉంటాయి. Okay, let them do what they want to do, may God use them, no problem. నా ఉద్దేశాన్ని చెప్తున్నాను. అయితే ఇక్కడ ఈ వ్యక్తి ఎక్కడ మండుతున్నాడు? ఈ వ్యక్తి అరణ్యములో ఎవరు ఉంటారట? అరణ్యంలో మనుషులు ఉంటారా? అరణ్యంలో ఏం మనుషులు ఉండరు. అడవుల్లో మనుషులు ఉంటారా? అరణ్యంలో మనుషులే ఉండరు. మనుషులు లేని చోట ఈ వ్యక్తి ఏం చేస్తున్నాడు? ఈ వ్యక్తి మండుతున్నాడు. చూసారండి ఎక్కడ చూడండి మరలా యూదయ అరణ్యములలో ప్రకటిస్తున్నారు. అప్పుడేం జరిగింది? 5-6 వచనాలు.
ఆ సమయమున యెరూషలేము వారును యూదయ వారందరును యొర్దాను నది ప్రాంతముల వారందరును
ఆ సమయమున యెరూషలేము వారును యూదయ వారందరును ఆ యొర్దాను నది ప్రాంతం వారందరును అతని యొద్దకు వచ్చి.
అతని యొద్దకు వచ్చి
చూసారండి, అంటే ఆయన ఎక్కడ మండుతూ ఉంటే ఎక్కడి నుంచి ప్రజలు వస్తున్నారు? ఆయన వెళ్ళి అరణ్యములో మండుతూ ఉంటే జనాలంతా ఎక్కడికి వెళ్ళి వస్తున్నారు? యెరూషలేము వారును, ఆ సమయమున యెరూషలేము వారును యూదా వారందరును యొర్దాను నదీ ప్రాంతముల వారందరును అతని యొద్దకు వచ్చి. వారి యొద్దకు ఆయన వెళ్ళలే. హల్లెలూయా. ప్రజల యొద్దకు ఆయన వెళ్ళలేదు, ప్రజలే ఆయన యొద్దకు వస్తున్నారంట. ఆయన మళ్ళీ ప్రజల మధ్య ఏమి ప్రకటించడం లేదు. ఎక్కడ ప్రకటిస్తున్నాడు? అరణ్యాలకి వెళ్ళి అక్కడ కేక వేస్తూ ఉంటూ ఉన్నాడు. ఇది ఒక మర్మముగా మనకు కనబడుతూ ఉంటూ ఉంది. అవునా? ఒక మర్మంగా ఉంటుంది. ఆ వ్యక్తి యొక్క ఆ స్వరాన్ని చూసి లేక ప్రజలు ఏమైతే చూస్తున్నారో తెలియదు, కానీ యెరూషలేము యూదా ప్రాంతాల్లో ఆ యోర్దాను పరివాహ ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ తండోపు తండోలుగా వచ్చి ఏం చేస్తారు? అక్కడ ఆయన దగ్గర సరెండర్ అయిపోతూ ఉంటూ ఉన్నారు. వారు బాప్తిజములు తీసుకుంటూ ఉన్నారు, వారి పాపములను వారు ఒప్పుకుంటూ ఉంటూ ఉన్నారు. ఇక ఇతరత్ర కార్యక్రమాలన్నీ జరిగిపోతూ ఉంటూ ఉన్నాయి. కారణము ఆయన మండుచున్నాడు. రెండవదిగా ఆయన ప్రకాశించటం. అంటే ఆయన ముఖం ఎలా ఉంటుందంట? ఆయన ముఖము ప్రకాశిస్తూ ఉంది. ఆయన ముఖంలో ఒక తేజస్సు కనబడుతూ ఉంటుంది. ఆయన ముఖంలో ఒక దైవిక సంబంధమైనటువంటి ఒక కళ, ఒక పరలోకపు వెలుగు ఆ ముఖంలో కనబడుతుంది. మన ముఖాల్లో ఏం కనబడుతుంది? మన ముఖాల్లో ఏం కనబడుతుంది? వదిలేస్తే పోయి శుభ్రంగా తినేసి పడుకుందాం.
మన ముఖాల్లో ఏం కనబడుతుంది? శ్రమ, బాధలు, అవునా? ఇబ్బందులు, ఐహిక విచారాలు, అవునా? ఆర్థిక బాధలు, ఇబ్బందులు, అది ఇది, ఇవే మనకి కనబడతాయి. ఇవన్నీ ఆముదంలాగా ముఖానికి రాసుకుంటూ ముఖం ఎలాగుంటుందండి? ఎలాగుంటుంది? ఇంట్లో గొడవలు, వాళ్ళ మీద వీళ్ళకి, వీళ్ళ మీద వాళ్ళకి, అవునా? ప్రేమించుకోవడాలు ఉండవు, గౌరవించుకోవడాలు ఉండవు, సన్మానించుకోవడాలు ఉండవు, కొన్ని క్షమిద్దామనేది ఉండదు, అయ్యో తగ్గించుకోవాలి కదా తగ్గింపు అనేది ఉండదు. చిన్న చిన్న విషయాలకి మనం ఏం చేసుకుంటాము, దాన్ని పెద్ద పెద్ద రాద్ధాంతాలు చేసుకొని ఇతరుల మనసులను మనం గాయపరుస్తూ, అప్పుడు ముఖం ఎలా ఉంటుంది? వాళ్ళ ముఖం వెలిగిపోతుంటుందా? అలా చేస్తున్న వాళ్ళ ముఖాలు వెలుగుతాయా చెప్పండి? ఇలా ఉంటాయి ముఖాలు, లాంగ్ ఫేస్లు వేసుకొని. ఇవన్నీ ఏంటి అంటే ఇవన్నీ కూడా దేవునికి వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు, దేవుని రాజ్య సంబంధమైనటువంటి ఆలోచనలకు వ్యతిరేకంగా ఎవరైతే తలంపులు కలిగి ఉంటారో వాళ్ళ ముఖాలన్నీ ఆముదం రాసినట్టుగానే ఉంటాయి. వాళ్ళ ముఖాల్లో సంతోషం అనేది ఉండదు. నీ దగ్గర డబ్బులున్నా డబ్బులు లేకపోయినా దేవుని యొక్క నియమంలో మనం ఉన్నట్లుగా అయితే మన ముఖం ఎలా ఉంటుంది? కాస్త ప్రకాశిస్తూ ఉంటుంది. దేవుడి నిరీక్షణ, దేవుడు చూసుకుంటాడు, దేవుడు ఉన్నాడు, దేవుడు నా ప్రార్థన వింటున్నాడు, దేవుడు నాకు సహాయం చేస్తాడు, దేవుడు ఎలా ఉంటుంది ఆ ముఖం? ఆ ముఖంలో ఒక తెలియని తేజస్సు ఉంటుంది. దేవునికి స్తోత్రం. ఆ ముఖంలో ఒక ఫిట్నెస్ ఉంటుంది. ఎప్పుడైతే మనిషి నిరీక్షణ కోల్పోతాడో ఆ ముఖం ఎలా ఉంటుందట? ఆ ముఖము ఇంకా ఆ ముఖంలో జీవకళ అనేది ఉండదు, దానికి బదులుగా చావకళ అనేది కనబడతా ఉంటుంది. ఇది చాలా ప్రమాదం. ప్రియమైన వారులారా చూడండి, ఈ వ్యక్తిలో ఈ విధమైనటువంటి గుణ లక్షణాలు ఉంటూ ఉన్నాయి కనుక అనేక మంది ప్రజలు ఇప్పుడు చూడండి, మీరు కూడా ఈ విధమైనటువంటి ఒక తాపత్రయాన్ని కలిగి, ఈ విధమైనటువంటి ఒక ఆలోచన కలిగి ఉంటే ప్రజలు మీ దగ్గరికి వస్తారా రారా నాకు చెప్పండి. మీరు మండుతూ ఉంటే వస్తారా రారా? ఖచ్చితంగా వస్తారు కదా. మరి ఎప్పటి నుంచి మీరు మండటానికి ఇష్టపడతారు? ఎప్పటి నుంచి? రెండవదిగా ఇంకొక పాయింట్ ఉంటున్నది ఏంటంటే, బాప్తిస్మం ఇచ్చి యోహాను గారి యొక్క పరిచర్యలో అద్భుతాలు ఏం జరగలేదు. జరిగాయా? అద్భుతాలు ఏమి కూడా జరగలేదు. మనం చూస్తే ఏ అద్భుతాలు జరగకుండా, ఏ ఆశ్చర్య కార్యాలు జరగకుండా కేవలము ఆ వ్యక్తి మండుచూ ఉన్నటువంటి విధానాన్ని బట్టి ప్రజలు ఆయన యొద్దకు వచ్చినట్టుగా మనకి వాక్యం తేటగా చూపిస్తా ఉంది. ఏ కార్యాన్ని బట్టి ఎవరు కూడా రాలేదు. ఆ వ్యక్తి యొక్క జీవన విధానాన్ని బట్టి ప్రజలు ఆయన యొద్దకి, ఆ ప్రదేశానికి రావటం జరిగింది. మరి అలాగే అనుకుంటే యేసుక్రీస్తు ప్రభు వారు ఒక సందర్భంలో అంటారు చూడండి, ఆయన ఎన్నో అద్భుతాలు చేస్తారు. మత్తయి సువార్త 7:20 చూడండి.
పిమ్మట ఏ ఏ పట్టణంలో ఆయన విస్తారమైన అద్భుతములు చేసెనో ఆ పట్టణములో వారు మారు మనసు పొందకపోవుట వలన ఆయన వారిని ఇట్లు గద్దింపసాగిన, అయ్యో కొరీజినా, అయ్యో బెత్సాయిదా, మీ మధ్యన చేయబడిన అద్భుతములు తూరు సీదోను పట్టణములో చేయబడిన యెడల పట్టణపు వారు పూర్వమే గోనె పట్ట కట్టుకొని బూడిద వేసుకొని మారు మనసు పొంది యుందురు. చూసారండి, ఆయన అద్భుతాలు చేసినటువంటి ప్రదేశాల్లో ఏం జరగలేదు, ప్రజలు రిపెంట్ అవ్వలేదు. అప్పుడు ఆయన చాలా మదన పడుతూ ఉంటారు. కానీ ఇక్కడ బాప్తిస్మం ఇచ్చు యోహాను గారి విషయానికి వచ్చేసేసరికి అయితే అసలు ఆయన ఏ ఒక్క అద్భుతం కూడా ఆయన చేయలేదు. తెలుసా అండి? యోహాను గారు ఏ మిరకల్స్ చేయలేదు, ఏ హీలింగ్స్ చేయలేదు. ఆయన కేవలం మండుతూ ఉంటూ ఉన్నాడు. ప్రజలు వారి యొద్దకు రావటం జరిగింది. నేను మెసేజ్ క్లోజ్ చేసేస్తున్నాను, అయిపోయింది. మీకు సబ్జెక్ట్ అర్థమైంది కదా? అర్థమైతే చాలు మనకు. పెద్ద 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 లెంత్ సబ్జెక్ట్స్ మనకు అవసరం లేదు. ఇప్పుడు పాయింట్ చెప్పండి. మనము అయినా మీరైనా నేనైనా మండితేనే కదా, మంట మనలో ఉంటేనే కదా ఏదైనా అద్భుతం అనేది జరిగేది. మరి మన మంట చల్లారిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఎంతమందిగా ఉన్నాం, ఒక 100 మందిగా ఉన్నాము. 100 మందిలో అప్పుడప్పుడు మనం మండుతున్నాము, అప్పుడప్పుడు చల్లబడుతున్నాము. అప్పుడు మండుతున్న వారు ఏం చేయాలా? చల్లబడుతూ ఉన్న వారిని తిరిగి మళ్ళీ వారి సహవాసముతో, వారి యొక్క మాటలతో వారిని మీరు ఏం చేయాలా? వారిని మీరు ఉజ్జీవింప చేయాలి. వారిని తిరిగి మరలా మీరు మండించేవారుగా ఉండాలి.